ఇప్పుడు మనం మాట్లాడినటువంటి పితృపక్షం యొక్క పద్ధతి విధానం అంతా కూడా ఒక స్థలంలో ఒక వ్యక్తి ఇంట్లో జరుగుతుంది. అది కూడా ప్రత్యక్షంగా మీరు చూస్తే ఏ విధంగా జరుగుతుందో నేర్చుకోగలరు, చూడగలరు, చూసి తరించండి. ఇప్పుడు మనం చర్చ చేసుకున్నటువంటి ఈ పితృపక్షాల యొక్క పద్ధతి ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ ఎవరింట్లో అయినా వాళ్ళ తల్లిదండ్రులకు బియ్యం ఇచ్చుకున్న వాళ్ళు ఏ విధంగా ఇస్తారు, అది ఒక ప్రత్యక్షంగా ఒక ప్రాంతంలో ఒకరింట్లో జరుగుతుంది. అది చూసి మీరు చూడగలరు, మీ తర్వాతి జనరేషన్ కూడా చూస్తే నేర్చుకునేటువంటి యోగ్యం కూడా దొరుకుతుంది, చూడగలరు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షి యమామృతాద్ భస్మ విలేపనం ధారయామి. ఈ యొక్క పితృపక్షంలో భాగంగా బియ్యం ఇచ్చుకునే వాళ్ళలో కూడా 2-3 రకాలుగా ఉంటాయి. కొందరేమో విభూద్దారులు అని కొంత, తిరుమలదారులు అని కొంత ఉంటారు. విభూద్దారులు అంటే జంగమయ్య గారిని పిలిచి, బ్రాహ్మణుని పిలిచి అడ్డం బొట్టు పెట్టుకొని ఇచ్చేవాళ్ళు విభూద్దారులు. తిరుమలదారులు అంటారు, తిరుమని చూర్ణాన్ని వెంకటేశ్వర స్వామికి పెట్టినట్టు పై బొట్టు పెట్టి అవి ఇచ్చేవాళ్ళు తిరుమలదారులు అంటారు. వాళ్ళు శ్రీ వైష్ణవులకు, అయ్యూరి వాళ్లకు ఇస్తుంటారు. ఇలా రెండు తేడాలు ఉంటాయి, గమనించగలరు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వ రుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షి యమామృతాద్. దీపారాధనే వినియోగ. దీపాలకు పసుపు వేయండి. ఓం భోభో దీపనమస్తుభ్యం ఆత్మజ్యోతి ప్రకాశకం యావత్ పూజాం కరిష్యామి తావత్వం సుస్థిరో భవ. మంగళమూర్తే నమః. దీపం ప్రజ్వల్య అక్షంతలు వేయండి. దీపదేవతాభ్యో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. 3 సార్లు కళ్ళకు నీళ్ళు రాసుకోండి. ఓం నేత్రాజమ్యా కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః. నమస్కారం చేయండి. ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్ష నరసింహాయ నమః, అచ్యుత నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూంబార్గః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు ఇలా వాసన చూసి వెనుక పడేయండి. ప్రాణాయామం చేసుకోండి, గాలి శ్వాస పీల్చుకోండి, వదిలేయండి. ఓం భూ ఓం భువ ఓం శివ ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసమృతం బ్రహ్మభూర్భువస్వరోం మమ అనుకోండి.
మమ.
ఉపాతదుర్చేయండి. ఉపాతదుర్తక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్షాఋతౌ భాద్రపదమాసే కృష్ణపక్షే పాడ్యమి మహాలయ పక్ష అమావాస్యాంతర్గత పాడ్యమి ప్రథమ దివసాయ వాసరో వాసరః ఇందువాసరే పుణ్యవాసరే పుణ్యనక్షత్రే పుణ్యకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం పుణ్యతిథౌ అస్మదనండి అస్మతనండి.
అస్మత్.
యుష్మత్ యజమానస్య తోడే వంశోద్భవస్య చేనుల గోత్రోద్భవస్య పితృపితామహ ప్రపితామహ మాతృమాతా పితామహి ప్రపితామహి సమస్త విశ్వదేవరా ప్రీత్యర్థేన ఆమశ్రాద్ధం ఉపతిష్టదు. ఇలా చేపెట్టుకోండి. మనం పితృదేవతలకు అర్ఘ్యమిచ్చే సమయంలో వాళ్ళ పేర్లు ఉచ్చరించే సమయంలో కూడా ముందు యజమానితోటి నీరు అక్షింతలు ఉదకం వదిలిపెట్టి ఆ యొక్క శ్రాద్ధానికి సంకల్పం చేసి మనం ఈ యొక్క పెద్దలకు బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాము. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర సిదో బ్రహ్మ మధ్యే మాతృగుణాస్మృత కుక్షౌ చ సాగరా సర్వే సప్తద్వీపవసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో క్షతర్వణ అంగైచ్చేతా సర్వే కలశాంతు సమాశ్రితాః ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశవర్ణ దేవతాభ్యో నమస్కారం చేయండి. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. పసుంకు వేయండి. అలంకరణార్థం గంధం సమర్పయామి, హరిద్రాన్ సమర్పయామి, కుంకుమ విలేపనం సమర్పయామి. గొప్ప వేయండి. పుష్పం సమర్పయామి, శర్కరాయుక్త నైవేద్యం నివేదయామి. అక్షంతలేయండి. మంత్రపుష్పార్థం అక్షతాన్ సమర్పయామి. శుచిర్భూత్వా ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి సర్వం శుచి తదంగ పవిత్రధారణం తుభ్యమం సంప్రతే నమమ. ఇది దర్భతో కూడుకున్నటువంటి పవిత్ర. ఈ పవిత్రను దర్భగడ్డితో చేస్తారు. ఇది శుభకార్యానికి అశుభకార్యానికి అన్నిటికీ వాడతారు. ఇది చేతికి పవిత్ర పెట్టుకొని విష్ణునామస్మరణ, ఆ యొక్క పిండ ప్రదానాలు, బియ్యం ఇచ్చుకునేటప్పుడు సంకల్పం చేసేటప్పుడు ఈ విధి విధానంగా చేతికి ఉండాల్సినటువంటి వస్తువు. దీన్ని దర్భ అంటారు, పవిత్ర అంటారు. పవిత్రధారణం తుభ్యమం సంప్రతే నమమ. ఓం ఇలా పట్టుకో. ఓం భూ ఓం భువః ఓం శివః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తచ్చోతిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసం తం బ్రహ్మ భూర్భువస్సురోం. అస్మత్ అనుకో.
అస్మాకం.
చేయి. సమస్త పితృదేవతా పితామహ ప్రపితామహ ప్రీత్యర్థం ఆమశ్రాద్ధం ఉదిష్టదు. తదంగ గణపతి పూజాం కరిష్యే. ఇక్కడ నీళ్ళు. ఓం గణానాన్త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ నోతిభిస్సీదసాదనం. ఓం గం గణపతే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పసుపు పట్టు పెట్టండి. గంధం సమర్పయామి. అలంకరణార్థం హరిద్రాన్ సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. సుగంధ పరిమళ ద్రవ్యాన్ని యం సమర్పయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని యం సమర్పయామి. ప్రత్యక్ష రూపేణ ధూపం దీపం దర్శయామి. శర్కర పెట్టండి. శర్కరా నైవేద్యం నివేదయామి. విఘ్నేశ్వరాయ నమః. ఫల నైవేద్యం నివేదయామి. నీళ్ళు కొంచెం. ఓం ప్రోక్షాపరిశిచ్య ఇలా చూపించండి. ఓం ప్రాణోపాను వ్యానోదాన సమాన నైవేద్యం నివేదయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనం దర్శయామి. హరి ఓం. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదభ్యో సాన్నిధి ఏకదాం బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. విఘ్నేశ్వరాయ నమః. మంగళ నీరాజన దీపం దర్శయామి. నమస్కారం చేయండి. క్షమాపణపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. గణపతి కటాక్షం యజమానస్య శిరసా గృహ్ణామి. తదంగా గృహశుద్ధ్యర్థం దోషలు పెట్టండి. శుద్ధి పుణ్యావాచనం కరిష్యే. ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు, పుణ్యాహం భవంతో బ్రువంతు, శుద్ధిం పుణ్యాం భవంతో బ్రువంతు, కర్మణః పుణ్యాం భవంతో బ్రువంతు, గృహశుద్ధ్యర్థం శాంతిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు. హరి ఓం. ఓం అశ్వదాయ చ గోదాయి ధనదాయ మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామ్యార్థ సిద్ధయేద్. పుత్రపౌత్ర ధనం ధాన్యం హస్తిశ్వాజ విగోరదం ప్రజానాం భవసి మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వర్ణం ధనమశ్రుతే. కార్యసాధన సమయే సమస్త గృహస్య స్థలశుద్ధి ద్వారా సమస్త దోష నివారణాధికార సిద్ధిరస్తు తదాస్తు. సంకల్ప బలం ప్రాప్తిరస్తు తదాస్తు. కళ్ళకు నీళ్ళు రాసుకోండి. పునర్నేత్రాచమ్య తదంగ యజమానస్య పితృపితామహ ప్రపితామహ ప్రీత్యర్థం ఆమశ్రాద్ధం ఉపతిష్టతు. తదంగ కొద్ది ముందు ఎరగండి, నిలబడండి. చేతులు నీళ్ళు తీసుకొని ఇట్లా 3 సార్లు నీళ్ళు ఆరగించండి. ఓం నమః నమః పుండరీకాక్షాయ నమః, గదాధరాయ నమః, విశ్వేశ్వరాయ నమః, సర్వేషాం దేవానాం పితౄణాం కూర్చోండి. పితామహానాం ప్రపితామహానాం ఏవం గుణ విశేషణ విశిష్టాయాం పుణ్యతిథౌ అస్మతనండి యుష్మదు యజమానస్య చేయబట్టండి. యజమానస్య గోత్ర ముందేరు గోత్రోద్భవస్య నామధేయస్య మీ గోత్రం చేనుల గోత్రోద్భవస్య ఇంటి పేరు తోడి వంశోద్భవస్య మీ నాన్నగారి పేరు రాజిరెడ్డి దాసానాం పితృరూపానాం మీ తాత బాలయ్య దాసానాం పితామహానాం ఆయన తండ్రి మల్లయ్య దాసానాం ప్రపితామహానాం మీ నాయనమ్మ.
చేనుల గోత్రం. తోడూరు. రాజిరెడ్డి. బాలయ్య. మల్లయ్య.
మీ తల్లి చెప్పండి. మీ అమ్మ పేరు మల్లమ్మ.
మా అమ్మ మల్లమ్మ.
మల్లమ్మ దాసానాం మాతృణాం మీ నానమ్మ
రాజమ్మ.
చిన్నక్క. చిన్నక్క దాసానాం ఆమె అత్త అంటే బాలమ్మ.
బాలమ్మ.
బాలమ్మ దాసానాం మీ అమ్మకు తల్లిదండ్రులు చీర్ల
చీర్ల
అంకయ్య.
అంకయ్య.
చీర్ల అంకయ్య దాసానాం ఆయన భార్య రాజమ్మ దాసానాం అస్యాయాం మీ అమ్మకు అక్కచెల్లెలు అన్నదమ్ములు మల్ల మల్లయ్య దాసానాం ఆయన భార్య పేరు లచ్చక్క.
రాజమ్మ. మల్లమ్మ. లచ్చక్క.
లచ్చక్క దాసానాం అన్న పేరు పోషిరెడ్డి దాసానాం మీ నాన్నకు అన్నదమ్ములు మల్లయ్య దాసానాం బాలయ్య.
పోసిరెడ్డి. మల్లయ్య. బా
పెద్దయిన బాలయ్య.
మల్లయ్య.
మల్లయ్య దాసానాం పోషిరెడ్డి.
పోసిరెడ్డి.
పోషిరెడ్డి దాసానాం ఈ మల్లయ్య భార్య పేరు మల్లమ్మ.
మల్లమ్మ.
మల్లమ్మ దాసానాం వీళ్ళు పోసక్క.
పోసక్క.
పోసక్క దాసానాం.
మల్లయ్య.
మల్లయ్య దాసానాం.
బాలమ్మ.
బాలమ్మ దాసానాం. ఆ భర్త పేరు చిన్నన్న దాసానాం.
చిన్నమ్మ.
మీకెవరన్నా మీ నాన్న వాళ్ళ అన్నదమ్ముల వరుస పోయిన వాళ్ళు కొడుకులు?
మల్ల శంకరయ్య.
శంకరయ్య దాసానాం.
మల్లారెడ్డి.
మల్లారెడ్డి దాసానాం. ఇంకెవరన్నా మీ కొడుకుల వరుసలు ఎవరన్నా పోయినా అన్నదమ్ములు లేదు కదా?
లేదు.
ఇంకా దగ్గర వాళ్ళు ఎవరన్నా?
ఎవరు లేరు.
భార్య అంటే కాలు కడిగినట్టు అత్తమామలు ఉన్నారు.
ఉన్నారు.
అందరినట్టే కదా.
అందరు.
ఏతత్తే ఆమం సలక్షణగుం సతాంబూలం సలవనం సఘృతం. ఉప్పు పప్పు కాయ కూర చల్ల చమరు అనండి. కాశీలోన, గయాలోన, వటావృక్షం కింద, ఆమదానం చేస్తిమి, తండ్రితోటి, పితృదేవతలు, తల్లితోటి, మాతృదేవతలు, విశ్వేదేవరలతో శ్రాద్ధ సంరక్షక మహావిష్ణువుతో భోంచేసి ప్రసాదించి తృప్తి పొందరే.
కాశీలోన, గయాలోన, వటావృక్షం కింద, ఆమదానం చేస్తిమి, తండ్రితోటి, పితృదేవతలు, తల్లితోటి, మాతృదేవతలు, విశ్వేదేవతలు, శ్రాద్ధ సంరక్షక మహావిష్ణువు భోంచేసి ప్రసాదించి తృప్తి పొందవే.
గయామదానదానం తుభ్యమం సంప్రయతే నమమ. ఇత్తడివి చేతులు వేయండి రూపాయి బిల్లు. దక్షిణాదానం తాంబూలదానం తుభ్యమం సంప్రయతే నమమ. పితృదేవత పరిపూర్ణ ఆశీర్వాద సిద్ధిరస్తు తదాస్తు. ఇది పట్టుకోండి అనండి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం తేనమే పురుతః స్తవ వ్యాప్తిర్ భవేత్ జన్మని జన్మని మహాలయ పక్ష శ్రాద్ధ సమయే మమ పితృదేవత మాతృదేవత ఆశీర్వాద సిద్ధ్యర్థం నారికేల మహాఫలం నివేదయామి.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం తేనమే పురుతః స్తవ వ్యాప్తిర్ భవేత్ జన్మని జన్మని మహాలయ పక్ష శ్రాద్ధ సమయే మమ పితృదేవత మాతృదేవత ఆశీర్వాద సిద్ధ్యర్థం నారికేల మహాఫలం నివేదయామి.
కొట్టండి, రెండు ఒక్కలు అమ్మ నాన్న దగ్గర పెట్టండి.
గబండ కొట్టండి.
ఇక్కడ కొట్టైనా కొట్టిన కొట్టిన అయిపోయింది. ఇది తిప్పు తిప్పి పెట్టి ఇటు అక్క ముఖం అది కూడా చక్కెర అందులో నిలబడు. నైవేద్యం నివేదయామి. నీళ్ళల్లో ఓం ప్రోక్షా పరిశిచ్యాః ప్రథమాయ నమః, ద్వితీయ నమః, తృతీయ నమః, చతుర్థ నమః, పంచమాయ నమః, పరమాత్మే నమః. ఇలా చూపించు. పితృదేవతాపరిచ్ఛత్తేన నైవేద్యం నివేదయామి. శుద్ధాచమనం సమర్పయామి. హారతి ఇవ్వండి. పితృదేవభ్యో నమః, మాతృదేవతాభ్యో నమః. మంగళ నీరాజన దీపం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. అక్కడ పెట్టండి. అక్షంతలు వేసి నమస్కారం చేయండి. అక్షతాన్ని సమర్పయామి. ముట్టుకొని దాన్ని పెట్టండి ఇట్లా. మాతృదేవో భవ, పితృదేవో భవ. ప్రార్థనపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మాతృదేవత సహిత సకల పితృవంశ మాతృవంశ దేవత శాశ్వత స్వర్గలోక పుణ్యలోక రుద్రలోక విష్ణులోక బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధిం భవంతో బ్రువంతు.
మాతృదేవత సహిత సకల పితృవంశ మాతృవంశ దేవత శాశ్వత స్వర్గలోక పుణ్యలోక రుద్రలోక విష్ణులోక బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధిం భవంతు.
కింద వదిలిపెట్టి దండం పెట్టు. యజమానస్య తోడెవారి వంశం రుద్రస్తు, చేనుల వారి గోత్రం రుద్రస్తు తథాస్తు. నాకు శాఖం చేతిలో పెట్టండి. పితృదేవతా ప్రీత్యర్థం శాఖదానం ఏదైనా ఒకటి శాఖదానం తుభ్యమహం సంప్రదతే నమమ. కృష్ణార్పణమస్తు.
దీనిలో వేసి శాఖదానం తుభ్యమం సంప్రతే నమమ. ఫలదానం తుభ్యాన్ని వేయచ్చు. శాఖలు ఇవన్నీ కట్టే ఉన్నాయి కదా, మొత్తం వేసేసి. తుభ్యమహం సంప్రతే నమమ. కృష్ణార్పణ వస్తు. ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం వేశ్య అతశాంతిం ప్రయచ్చమే. మాతృదేవతాభిచిత్తం పితృదేవతాభిచిత్తం శాఖదానం తుభ్యమం సంప్రతే నమమ.
ఏమేమి పండ్లు కూరగాయలు ఏమేమి ఇచ్చారు అని చెప్పాలి.
చెప్పాలా? ఓకే
ఇగో పండ్ల ఇల్లే మరి పండ్లు.
దానానికి ఏమేమి ఇచ్చారు అని అన్నీ చెప్పాలి అతను.
ఓకే ఓకే పెట్టుదా?
మిగతా వేసుకుంటూ చెప్పేది.
ఓకే, మీరు పట్టుకో,
పండ్లైంది కదా.
హలో.
ఇగో ఈ పండ్లన్నీ కవర్లే.
పెట్టేసి. ఇక్కడ పితృదేవతల యొక్క మహాలయ పక్ష శ్రాద్ధ సందర్భంగా ఇక్కడ ఇచ్చినటువంటి యజమాని వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు సంతోషించాలని, వాళ్ళ యొక్క ఆత్మ సంతృప్తిగా భుజించాలని బ్రాహ్మణునికి శాఖదానము, కూరగాయలు మరియు అరటి పండ్లు, అంగూరు పండ్లు, ద్రాక్ష పండ్లు, సంత్రా పండ్లు, వారికి అందుబాటులో ఉన్న పండ్లు కూడా బ్రాహ్మణునికి దానం చేయడం ద్వారా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆత్మ శాంతించాలనే ఉద్దేశంగా ఫలదానం కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ భోజన సామాగ్రి పప్పు, ఉప్పు, చింతపండు, కాయ, కూర, చల్ల, చమురుతో పాటు ఇలా ఈ ఫలదానం చేయడం ద్వారా వాళ్ళ పెద్దలు మోక్షం పొందాలని వారి కోరిక. తదాస్తు, దిగ్విజయమస్తు, శుభగుం శుభం. ఫలదానం తుభ్యమం సంప్రతే నమమ. శాఖదానం తుభ్యమం సంప్రతే నమమ. మీ తండ్రి గారి పేరు మీద ఫస్ట్ వేయండి. పితృణాం పుణ్యలోకం సగచ్చతి.
రాజిరెడ్డి.
మీ తాతగారి పేరు మీద వేయండి.
బాలయ్య.
పితామహం పుణ్యలోకం సగచ్చతి, తాత తండ్రి. ప్రపితామహం పుణ్యలోకం సగచ్చతి, బాలయ్య.
తాత తండ్రి బాలయ్య.
మీ అమ్మ పేరు మీద. మాతృనాం పుణ్యలోకం సగచ్చతి, ఓకే నానమ్మ.
మల్లమ్మ.
పితామహి పుణ్యలోకం సగచ్చతి.
రాజక్క.
ప్రపితామహీనాం పుణ్యలోకం సగచ్చతి.
చిన్నక్క.
లేవటు. సమస్త పితృవంశ దేవత మాతృవంశ దేవతా ప్రీత్యర్థం తండుల దానం తుభ్యమం సంప్రతే నమమ. పితృణాం పుణ్యలోక నిత్య నివాసిద్రస్తు. మీ చనిపోయిన పెద్ద మనుషులు అందరి పేరు మీద ఈ బియ్యం పోయండి. సమస్త పితృవర్గ సప్తవర్గ దేవతా ప్రీత్యర్థం తండుల దానం తుభ్యమం సంప్రతే నమమ. పితృణాం మాతృణాం పుణ్యలోక నిత్య నివాసిద్రస్తు భవంతో బ్రువంతు భవంతో బ్రువంతు సుఖీ భవ. యజమానస్య చేనోల వారి గోత్రం వృద్రస్తు, యజమానస్య తోడి వారి వంశం వృద్రస్తు, తదాస్తు, శుభగుం శుభం. ఇలా మనం ఈ పితృపక్ష అమావాస్య శ్రాద్ధ సందర్భంగా ఎవరు కూడా పెద్దలకు బియ్యం ఇచ్చిన ఈ పద్ధతిలో సాధ్యమైనంత వరకు ఇందులో అనేక రకాల పద్ధతుల ద్వారా బియ్యాలు ఇస్తుంటారు. కొందరి ఇండ్ల లోపల అన్నంతో పిండ ప్రదానం చేసి బియ్యం ఇస్తుంటారు. కొందరు గోధుమ పిండిని పిండంగా తయారు చేసి పెద్దలకు బియ్యం ఇస్తారు. కొన్ని వర్గాలు ఇలా మామూలుగా బియ్యాన్నే శ్రాద్ధంగా భావించి చాటలలో బియ్యం పోసి ఈ పద్ధతిలో బియ్యం ఇస్తుంటారు. ఇది ఏది కూడా ఏదైనా కూడా చనిపోయిన పెద్దలకు మోక్షాన్ని కలిగించే ప్రక్రియలో భాగంగా ఇది ఒక పెద్దల బియ్యం ఇచ్చే విధానము. ఇది మనం చూస్తూ మన నెక్స్ట్ అంటే వచ్చేటువంటి జనరేషన్ వాళ్లకు తెలియజేయడం ద్వారా ప్రపంచంలో ఇలా పెద్దలకు బియ్యం ఇచ్చే పద్ధతి ఉంటుందనేటువంటి ఒక నిర్ధారణ మానసికంగా తెలిసి ఉంటుంది. కాబట్టి ఇది ప్రపంచానికి అందరికీ తెలియని ఉద్దేశం చేత ఈ వీడియోలో మనం తెలియజేయడం జరుగుతుంది. చూసిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అందరూ కూడా వచ్చే తరానికి నాందిగా చూపించాలనే సంకల్పంతో మీకు చెప్పడం జరుగుతుంది. శుభం భూయాత్. చేనోళ్ళ వారి గోత్రం వృద్ధిరస్తు, తోడేవారి వంశం వృద్ధిరస్తు, పితృదేవతాశీర్వాద సిద్ధిరస్తు తదాస్తు. పితృప్రసాదం శిరసా గృహ్ణామి, నోట్లో వేసుకోండి. మాతృప్రసాదం శిరసా గృహ్ణామి, వంశం అభివృద్ధిరస్తు తదాస్తు. ఆ పవిత్రత అండి. తదాస్తు, దిగ్విజయమస్తు.